Much. వచ్చినందుకు అందరికీ thank you so much. Yeah, sorry. So first of all ఎంపురాన్కి వచ్చేస్తే it's a very special film అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్పే ముందు ప్రశాంత్ నిల్ సార్, నాకు తెలుసు మీకు ఇది ఎంత నచ్చదని, but thank you, thank you so much sir. మీ వల్లే నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను. అండ్ సారీ, మీకు నచ్చదని తెలుసు, బట్ చెప్పకపోతే నాకు గిల్ట్ ఉండిపోద్ది. Thank you, thank you so much sir. And Prithvi sir, thank you so much for casting me. నాకు ఈ రోల్ ఇచ్చి నన్ను నమ్మి తీసుకున్నందుకు thank you so much sir. And సలార్లో దీనికి వేరియేషన్ అంటే సలార్కి నేను దీంట్లో చేసిన జయీద్ మసూద్ క్యారెక్టర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో దీంట్లో జయీద్ వచ్చేసి చాలా ఒక వాల్కెనో కైండ్ ఆఫ్ ఎమోషన్ని లోపల దాచుకుంటాడు. సో ఒక్కసారి ఎరప్ట్ అయిందంటే అది ఇంకా ఆగదనమాట. సో వెరీ సటిల్ క్యారెక్టర్ దీంట్లో నేను చేసింది. సో చాలా బాగుంటుంది క్యారెక్టర్ కూడా. అండ్ నాకు ఇది చేసినందుకు, ఇంత పెద్ద ఫిలింలో చేసినందుకు చాలా ప్రౌడ్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పలేకపోతున్నాను. అండ్ సలార్లో చేసి దీంట్లో చేయడం అనేది యాక్చువల్గా నేను చాలా ఊహించలేదు, అసలు ఎవరు ఊహించరు కూడా. సో అప్పటి నుంచి నేను మిరాకిల్స్ అవుతాయి అనేది ఒకటైతే నమ్ముతున్నాను. Because ఇండియాలో one of the top director Neel sir select చేసుకోవడం ఏంటి, ఆయన పృథ్వీ సార్కి చెప్పడం ఏంటి, అండ్ దాంట్లో మళ్ళీ ఆయనకి నేను నచ్చి చేయడం ఏంటి. సో అసలు ఒక కలలానే ఉంది. And Mohan Lal sir, thank you so much for being so sweet. అసలు ఆయన పక్కన చేస్తుంటే నేను వణికిపోతున్నాను, కానీ ఆయన మాత్రం చాలా చిల్గా ఉండేసరికి కొంచెం కంఫర్ట్ జోన్లో చేశాను. So thank you so much sir. And Sujith sir, you so sweet on the sets, thank you so much. And ఇంకా యా, 27 March Empuraan release అవుతుంది థియేటర్స్లో. ఖచ్చితంగా తప్పకుండా చూడండి. మీ ట్రైలర్, టీజర్, అన్ని ప్రమోషనల్ కంటెంట్ అంతా చూసే ఉంటారు. సో మీకు తెలిసిపోతుంది ఏ రేంజ్లో ఉందో సినిమా మొత్తం. సో తప్పకుండా 27 మార్చ్ చూడండి. నాకు సపోర్ట్ చేసి సెట్లో కానీ బయట కానీ ఆడియన్స్ అందరికీ thank you, thank you so much. ఖచ్చితంగా మీకు కూడా నా క్యారెక్టర్ నచ్చిద్ది. సో 27th March వరకు ఇది మా సినిమా అండి. 27th March తర్వాత ఇది మన సినిమా. మనం అందరం కలిసి మంచి సినిమాలను ఎంకరేజ్ చేస్తున్నాం కాబట్టి దీన్ని కూడా అంతే ఎంకరేజ్ చేయాలి. నా క్యారెక్టర్ మీకు నచ్చుదని కోరుకుంటున్నాను. సినిమా కూడా బాగా ఎంకరేజ్ చేయాలి, మీరు ఆదరించాలని కోరుకుంటూ thank you so much. 27 March Empuraan in theatres. Thank you.
Thank you, thank you so much. That's so sweet of you. And ఇప్పుడు are DOP Sujith Vasudev గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఓకే, అందరికీ నమస్కారం. నా ఇక్కడ కొంచెం ఒక 3-4 సినిమా చేశారు ముందే. దాని తర్వాత ఇది ఇక మలయాళం ఇలా నుంచి కూడి ఇది పెద్ద రిలీజ్ ఉంది ఇక్కడ. చాలా ప్రౌడ్గా ఉంది నేను. అండ్ యా, కొంచెం <laughs> and so glad that you all are here and we are presenting a very good movie for you, and please enjoy the movie. Thank you so much.
Thank you sir, thank you so much. Yes, and తెలుగులో ఈ సినిమాని, ఇంత అద్భుతమైన సినిమాని మనకు